ఈరోజు ప్రభుత్వం యొక్క ఆదేశాల అనుసారము రాష్ట్రం మొత్తం మీద జనవరి 2వ తారీఖు నుంచి జనవరి 9వ తారీఖు వరకు వారం రోజుల పాటు రైతులకి రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్బుక్ని పంపిణీ చేయడానికి గౌరవ మంత్రివర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆదేశాల అనుసారము రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి నియోజకవర్గంలో కోటబొమ్మాళి మండలంలో అక్కయ్యవలస గ్రామంలో మన గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. రాష్ట్రం మొత్తం మీద సుమారు 25 లక్షల మంది రైతులకి రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్బుక్ ఈ రోజు నుంచి ప్రారంభించి వారం రోజుల్లో ఇవ్వడం జరుగుతుంది. మన జిల్లాలో సుమారు 2.5 లక్షల మంది రైతులకి ఇస్తాం. మన టెక్కలి నియోజకవర్గానికి తీసుకుంటే ఈ 4 మండలాల్లో సుమారు 35,000 మంది రైతులకి పట్టాదారు పాస్బుక్లు ఇస్తాం. గత సంవత్సరం జనవరి నెలలో ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. రైతులకి రీసర్వే చేసి అందరికీ తప్పులు లేని, కరెక్ట్గా విస్తీర్ణంతో కూడిన, అన్ని సమాచారంతో కరెక్ట్గా ఉన్నటువంటి పాస్బుక్లు ఇవ్వాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో రీసర్వే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కానీ అనుభవ రాహిత్యం వల్ల, లేదంటే అవగాహన లేకపోవడం వల్ల, హడావిడి వల్ల చేసిన రీసర్వేలో చాలా తప్పిదాలు దొర్లడం వల్ల చాలా రైతులు ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ రీసర్వే పూర్తి చేశారో, రీసర్వే చేసిన విలేజ్ల్లో మరలా రీసర్వే చేసి గ్రామ సభలు పెట్టి ఆ రైతులందరి దగ్గర నుంచి కూడా సమస్యలు స్వీకరించి ఆ సమస్యలన్నీ పరిష్కరించి కొత్త పట్టాదారు పాస్బుక్లు ఇవ్వాలని గత జనవరిలో ప్రభుత్వం నిర్ణయించింది. దానికి అనుగుణంగానే మన జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో చేయడం జరిగింది. చేయడం చేసి కంప్లీట్ చేసి ఆగస్టు కల్లా చాలా వరకు సమస్యలు పూర్తి చేశాం సార్. గత సంవత్సరం ఆగస్టు నెలాఖరికి వెబ్లాన్లో ఉన్నటువంటి సరైన సమాచారంతో కొత్త పట్టాదారు పాస్బుక్లు ముద్రించి ఈ రోజు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. టెక్కలి నియోజకవర్గాన్ని తీసుకుంటే 246 సంక్షేమ పథకాలకి అందకుండా ఉండడం అనేది జరిగింది. ఈసారి మేము ఒక్క జాయింట్ ఎల్పిఎం కూడా పెట్టలేదు. అంటే అన్నదమ్ముల భూములు కానీ భూమి మీద తగాదా ఉన్నా కూడా కూర్చోబెట్టి ఒప్పించి ఆ రైతుల భూములను మేము డివైడ్ చేసి ఎవరి భూమి వాళ్ళకు వచ్చేటట్లు చేసాం. సో రీసర్వే కంప్లీట్ చేసిన 6 విలేజ్ల్లో ఓన్లీ కోటబొమ్మాళి వరకు నేను చెప్తున్నాను, సుమారు 10,000 మ్యూటేషన్స్ లో.
అంటే ఏం తప్పు లేకుండా రీసర్వే చేసి రైతులందరికీ కూడా మంచిగా పట్టాదారు పాస్బుక్ ఇవ్వాలన్న కృత నిశ్చయంతో చేశాం సార్. ఇంకా సుమారు 18 విలేజ్లు కోటబొమ్మాళిలో పెండింగ్ ఉన్నాయి. గౌరవ మంత్రివర్యుల ఆదేశాల అనుసారము ఈ సంవత్సరంలో అన్ని విలేజ్ 3 విలేజ్లు రీసర్వే పూర్తయింది. కోటబొమ్మాళి మండలమే తీసుకుంటే 43 గ్రామాలు ఉంటే గత ప్రభుత్వంలో 18 విలేజ్లు పూర్తయ్యాయి. ఈ ప్రభుత్వంలో 6 విలేజ్లు చేసాం. గతంలో చేసిన రీసర్వేకి ఇప్పుడు చేసిన రీసర్వేకి మేజర్గా తేడా ఏంటి అంటే, రైతులు లేకుండా మేము సర్వే చేయలేదు. రైతులను తీసుకెళ్ళి ఆయన చూపెట్టిన హద్దుల ప్రాప్తికి ఎటువంటి తగాదాలు కానీ సమస్యలు కానీ సృష్టించకుండా ఆ రైతుల యొక్క భూమిని ఆయన సమక్షంలోనే కొలతేసి ఆయనకి నోటీసులు ఇచ్చి ఆయన సంతృప్తి పరిచిన తర్వాతే మేము ఆయన పేరుని నమోదు చేయడం జరిగింది. గౌరవ మంత్రివర్యుల ఆదేశాల అనుసారము సమస్యాత్మక గ్రామాలే తీసుకొని కోటబొమ్మాళి మండలంలో సమస్యాత్మక గ్రామాలు తీసుకొని ఎటువంటి వివాదాలు లేకుండా 6 గ్రామాల్లో కంప్లీట్ చేసాం ఆల్రెడీ.
వరకు ఇచ్చి వచ్చి ఇక్కడ హౌసింగ్ వాళ్ళు ఎవరు ఉన్నారో వచ్చారా? లేకపోతే ఒకసారి రామచంద్ర రాసుకో వచ్చారు. హౌసింగ్ వాళ్ళు ఎవరు చూస్తున్నారు ఇక్కడ? రావయ్యా, నీకు యాప్లో అప్లోడ్ అయ్యేది. ఇప్పుడు నీకు గోడలు కట్టుకున్న వరకు ఉంది. ఆయన పునాది వేసినప్పుడు అప్లోడ్ చేయించి ఇల్లుకి.
చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నాం సార్.
రాసుకో.
అది ప్రాపర్టీ స్లాబ్ వేయలేదు.
అందుకని నువ్వు స్లాబ్ వేసావా? స్లాబ్ వేయలేదు కదా, కంపల్సరీ ఇస్తారు, అప్లోడ్ చేయాలి.
కానీ అక్కడికి వీటికి ఇంటికి పట్టాలు లేవు. ఇవి ఎంతో అంతో తను కొనుక్కుంటారు. మా ఈఆర్ఓ గారు అని పాత 30 సంవత్సరాలు 50 సంవత్సరాలు
లక్షణం రారా విఆర్ నాకు తెలియనోడు చెప్తాను. లక్షణం చెప్పరు రారా ఏంటి?
ఆడు అవులు ఆళ్ళకే చేసి పైసా కమ్ముకోవడమో ఇలాగో అలాగో చేసి సెట్టింగ్ చేసి అలాగే వెళ్ళిపోండి.
ఏంటి ఆయన పేరు?
ఇది బయట పెట్టుకొని ఇప్పుడు ఇటెళ్ళకన్నా మా కవులకి కూడా కొందరికి ఇటు కట్టిన వాళ్ళకి ఇవి రాలు ఇంటి పన్ను రసీదులు ఇవి.
మొన్న ఏంటంటే ఈ మన కాలనీ ఇచ్చారు కదా కొండాల కాలనీ ఇచ్చిన తర్వాత దానికి ఏమొచ్చి ఆర్డీ గారు అంతా ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత వాళ్ళకి 12 పట్టాలు ఇచ్చి మిగతాది ఉంచి ఇదంతా చెరువు పోరం పోగు ఇవ్వడానికి వీల్లేదు అన్నారు. అన్ని తర్వాత అప్పుడే ఇదంతా సర్వే చేసి ఇది గ్రామ కంఠం. ఇది గ్రామ కంఠంలో ఇల్లు కట్టుకున్నందువలన కొంత జిరాయితీ ఉండేది కొద్దిగా ఒక 5 సెంట్లు ఉండి మిగతాది అయితే వాళ్ళు కట్టుకోరు కాబట్టి ఎవరి ఇల్లు వాళ్ళే బతుకుతారు.
ఇక్కడ ఎవరు విఆర్ ఎవరు ఇక్కడ?
దీనికి ఇప్పుడు ఈవిడ
నీకు ఐడియా? అప్పలరాజు నువ్వే వెరిఫై చేసావా?
చెరువు కాదు.
ఆర్డీఓ గారు
సార్, చెరువుని అయాన్ కన్వర్షన్ ఒకటి చేయడం.
ఆయకట్టు లేదని చెప్పి ఇరిగేషన్ వాళ్ళు మాకు రిపోర్ట్ ఇస్తే దానిలో పట్టా ఇవ్వడం. ఇప్పుడు
ఇప్పుడు ఆ చెరువులో ఆయకట్టు ఉందా?
చెరువులు ఆయకట్టు ఆయకట్టు కట్టుకుని చెరువు వచ్చి ఆయనకు ఉంది.
చెరువు కింద ఆయకట్టు ఇప్పుడు కెనాల్ వచ్చింది చెరువులోకి, దాని ఆయకట్టు మరి కెనాల్ అవతల పిల్లకాలు కూడా ఉంది, 32 పిల్లకాలు కూడా ఉంది.
ఒకసారి అది వెరిఫై చేయండి. అది ఒకసారి ఆ పద్ధతి ఏది ఉందో సబ్ డివిజన్ చేసి ఆయకట్టు ఆయకట్టు పెట్టి మెయిన్ ఆయకట్టు లేదని చెప్పి వీళ్ళు చేద్దాం. ఇప్పుడు వేజ్డ్ మ్యాన్ క్లియర్ చేద్దాం. అదొక ప్రాబ్లం కావాలి.
అదే ప్రాబ్లం తప్ప ఇంకా మా భూములంతా మరి లేవు.
అంత.
ప్రాబ్లమ్స్ ఉంటే ఒకరిద్దరు చెప్పండి, దానికి ఏంటి మార్గం చూపించారో, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే క్లియర్ చేశారో తెలుస్తుంది. ఇంతవరకు మీరు ఎవరైనా సరే మీ ఊర్లో రైతుకు మీ భూమి మీ దగ్గర ఉండి మేము ఇబ్బందులు పడ్డామని చెప్పి ఎవరైనా
రాజు శ్రీరాములు, రాజు శ్రీరాములు, భోగ జోగారావు.
ఫస్ట్ 1 వీక్ ఎప్పుడు పెట్టాం? ఎప్పుడు పెట్టాం లాస్ట్? 10 రోజులైంది. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సహాయాన్ని అందించాం. మనకి ఇప్పుడు వరకు 272 అప్లికేషన్స్ వచ్చాయి. అందులో మనం 232 అప్లికేషన్స్కి దాదాపుగా 2,80,00,000 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డైరెక్ట్గా పేదవాడికి బెనిఫిట్ ఇచ్చాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడు చెప్పినా అదే చెప్తున్నాను. ఇంకా మేము ఈ గ్రామాల్లో ఎవరైనా సరే ఇటువంటి సహాయం కావాలన్న వాళ్ళు మీరు అప్లికేషన్స్ ఇమీడియట్గా ఇస్తే అది 10 రూపాయలు 5 రూపాయలు, ఈరోజు 10 రూపాయలు ఎవడు అప్పడిగినా ఇచ్చిన పరిస్థితి లేదు. అటువంటిది మనం ఇంత సహాయం చేస్తున్నాం. అదేవిధంగా ఇంకొక 35 అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. నేను ఉదయం మాట్లాడాను, పండగ ముందు అవి కూడా ఇవ్వండి, హ్యాపీ ఫీల్ అవుతారని. అది కూడా ప్రాసెస్ చేసి పండగ ముందు వాళ్ళకు కూడా అందించడానికి అన్ని విధాల చర్యలు తీసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది మంచి కార్యక్రమం. గత 5 సంవత్సరాల్లో ఒక 5 పైసలు ఎక్కడ ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇచ్చిన సందర్భాలు లేవు. మళ్ళీ ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా ఇది చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం. పేదవాడికి డైరెక్ట్గా సహాయం అందినటువంటి కార్యక్రమం కాబట్టి దీనికి ఎక్కడ లోడ్ చేయకుండా, బడ్జెట్ ఇబ్బంది లేకుండా ముఖ్యమంత్రి గారు స్పెషల్గా దీని మీద పర్యవేక్షిస్తూ దీన్ని మంజూరు చేస్తున్నారు. ఇది చక్కగా మన కాన్స్టిట్యున్సీ ఉపయోగించుకుందాం. చాలామంది ఈర్ష్య పడుతున్నారు, 10 రోజులకి 5-5 రోజులకి మన కాన్స్టిట్యున్సీకి వస్తాయి. ఏదైనా సరే మనకి తప్పనిసరిగా శక్తి ఉన్నంత వరకు మనం ప్రతి ఒక్కరికి సాయం చేయడానికే ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ లబ్ధిదారులందరికీ ఒకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. 5 కోట్ల మంది ప్రజలు గత కొన్ని సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యమంత్రి నుంచి గౌరవ శాసనసభ్యుడి వరకు ఎవరు ఎక్కడికి వెళ్ళినా అర్జీలు వస్తున్నాయి. అర్జీ అంటే మీ సమస్య పేపర్ మీద రాసి మాకు ఇస్తున్నారు. మీరు ఇస్తున్నటువంటి అర్జీల్లో 100 అర్జీలు వస్తే అందులో 90 అర్జీలు ఒక్క రెవెన్యూ సమస్యల మీదే వస్తున్నాయి. అంటే రెవెన్యూ వ్యవస్థని ఎంత భ్రష్టు పట్టించారో గత పాలకులు ఇది ఒక ఉదాహరణ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. బ్రిటిష్ వాళ్ళు గతంలో పరిపాలన చేసేవాళ్ళు. వాళ్ళు మనకి మంచి చేశారో చెడు చేశారో దాని జోలికి పోవాల్సిన అవసరం లేదు. కానీ రెవెన్యూ రికార్డ్స్ని మాత్రం బ్రహ్మాండంగా తయారు చేశారని చెప్పి మనందరం ఒప్పుకోవాలి. నేను అప్పుడు పుట్టానో లేదో నాకు తెలియదు, నాకు అసలు రెవెన్యూ మీద అవగాహన ఉందో లేదో తెలియదు. చాలామంది పెద్దలు ఉన్నారు. గతంలో ప్రతి సంవత్సరం కూడా రెవెన్యూ రికార్డ్స్ మీద జమాబందీ జరిగేది. జమాబందీ అంటే రెవెన్యూ అధికారులు మీ గ్రామానికి రావడం, ఒక రచ్చబండ మీద కూర్చోవడం, ప్రతి రైతుకి పిలవడం, మీ భూమిది ఈ సంవత్సరంలో మీరు ఏవైనా లావాదేవీలు చేశారా, మీ భూమిలో ఏవైనా తేడాలు ఉన్నాయా అని ప్రతి సంవత్సరం సరిచేసి మీ భూమిని మీకు నిక్కచ్చిగా ఉన్నటువంటి కార్యక్రమాన్ని చేసేవారు. కాలక్రమేణా ఆ వ్యవస్థ అంతా కూడా పోయింది. అయితే ఒక సామెత ఉంది, ఏదైనా ఒక మంచి పని చేస్తే దానివల్ల ఫలితాలు రావాలి. గత 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి పాలకులు రీసర్వే అని పేరు పెట్టి మొత్తం రెవెన్యూ వ్యవస్థని చిన్నాభిన్నం చేసి మొత్తం కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు. ఎందుకు ఈ కన్ఫ్యూజన్ వచ్చిందంటే, రైతు సమక్షంలో చేస్తే ఈ సమస్యలు వచ్చేవి కాదు. ఆదరా బాదరగా నేనేదో రీసర్వే చేస్తున్నాను, రైతుల్ని ఉద్ధరిస్తున్నానని చెప్పి ప్రగల్భాలు పలుకోవడానికి ఆఫీసులో కూర్చొని చేయటం వల్ల మొత్తం రికార్డులన్నీ కూడా తారుమారవ్వడం, మా తాతల తండ్రుల నుంచి నాకున్నటువంటి భూమి ఎవడు వచ్చి అడిగేవాడు కాదు, సమస్య ఉండేది కాదు. నువ్వు రీసర్వే చేయడం వల్ల నా భూమిలో 5 సెంట్లు 10 సెంట్లు నీది కాదని చెప్పి నాకు చెప్పారు. ఇప్పుడే ఉదాహరణకి మీ ఊర్లో కూడా మా తాతకున్న భూమి 5 సెంట్లు నాది కాదని చెప్పారు. ఈ జగన్మోహన్ రెడ్డి రీసర్వే వల్ల నేను సంవత్సరాల కొద్ది తిరుగుతున్నాను, నా సమస్యకు పరిష్కారం కావడం లేదని ఇప్పుడే మన సమక్షంలో చెప్పారు. అంటే ఎంత దారుణంగా ఈ వ్యవస్థను తయారు చేశారో మీ అందరికీ తెలియవలసినటువంటి అవసరం ఉంది. సామెత ఏంటంటే, పెనములో తీసి పొయ్యిలో పడేశారు. ఈ సమస్యను సరిచేయాలంటే ఎవరి వల్ల సాధ్యం కావడం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి 18 మాసాల నుంచి రెవెన్యూ వ్యవస్థను సరిచేయాలి, గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలన్నీ సరిచేయాలని అనునిత్యం పర్యవేక్షిస్తున్నా ఒక సబ్ కమిటీ వేసి ప్రతి క్యాబినెట్లో కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి చర్చ జరుపుతున్నా సమస్య పరిష్కారం కావటం లేదు. అందుకే ముఖ్యమంత్రి గారు ఒక ఛాలెంజ్గా తీసుకొని ఎట్టి పరిస్థితిలో ఒక్క సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఏ ఒక్కరూ నాకు భూ సమస్య ఉంది అని చెప్పకుండా చేయాలని ఒక టాస్క్ అధికారులకు అప్పచెప్పిన విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో కారణాలు అనేకం ఉన్నాయి. అధికారాలు కూడా ఒకరి చేతిలో పెట్టారు. ఒకప్పుడు రెవెన్యూ వ్యవస్థ గ్రామంలో విఆర్ఓ నుంచి తహసీల్దారు, ఆర్డీఓ గారు, జేసీ గారు, కలెక్టర్ గారు, ఒకరి వల్ల సమస్య పరిష్కారం కాకపోతే రెండో వాళ్ళ దగ్గరికి వెళ్ళేది.
రెండో వాళ్ళ దగ్గర సమస్య పరిష్కారం కాకపోతే మూడో వాళ్ళ దగ్గరికి వెళ్ళేది. ఒకవేళ అక్కడ కూడా కాకపోతే జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళేది. అది ఒక టెండర్ ఇచ్చి అందులో కూడా డబ్బులు పెట్టారు. డబ్బులు కొట్టడమే కాదు, మీ భూమి మీకుండాలి, దాని మీద ఈ ఫోటోలు ఎందుకు? పొలాల్లో రాయేస్తే రాయి మీద దెయ్యాల్లాగా ఈ ఫోటో. మీ తాతలు మీ తండ్రులు మీకు ఇచ్చినటువంటి భూమి మీద పాస్ పుస్తకం వస్తే పాస్ పుస్తకం మీద తెల్లవారింటికి చూస్తే దరిద్రం పట్టుకున్నట్టుగా ఒక దెయ్యాల లాంటి బొమ్మలు పాస్ పుస్తకాల మీద వేసి అవసరమే ఉంది. ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక రాజముద్ర ఉంటుంది. ఈరోజు మీరు చూడండి, ఎక్కడైనా ఒక నాయకుడి ఫోటో ఉందా? ఎక్కడైనా సరే కావాలని చెప్పి ఎక్కడైనా బొమ్మలు ముద్రించుకున్న సందర్భాలు ఉన్నాయా? ఈరోజు మీకు పాస్ పుస్తకాలు ఇస్తాను చూడండి. ఒకసారి ఇచ్చే ముందు గతంది ఇప్పుడుది చూడండి. ఇప్పుడు ఇచ్చిన పాస్ పుస్తకం ఇది రాజముద్ర. ఇది ఎవరి ఫోటోలు లేవు. ఇది మనకి స్వాతంత్రం ఇచ్చిన హక్కు. ఈ హక్కును కాలరాసి ఈ రాజముద్ర తీసి నీ ప్రచారం పిచ్చి గురించి, పిచ్చి అంటే పరాకాష్ఠకు చేరింది. రాళ్ళ మీద బొమ్మలు, ప్రతి పథకానికి వాడి పేరు, ప్రతి దగ్గర ఒక బొమ్మ, ఊర్లో స్కూల్స్ ఉంటే స్కూల్స్ వాళ్ళ పార్టీ రంగులు, నేను వాటర్ ట్యాంక్ కడితే దానికి వాళ్ళ రంగులు, మొత్తం పిచ్చి పరాకాష్ఠకి చేరి మొత్తం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. మళ్ళీ దీన్ని సరిచేయాలని ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇది దేశంలో ఎక్కడ లేదు. మనకున్న అదృష్టం ఏమిటంటే ఈరోజు టెక్నాలజీ వచ్చింది. మీ అందరికీ తెలుసు, టెక్నాలజీ అంటే ఒకప్పుడు మీ ఊర్లో ల్యాండ్ ఫోన్ కూడా ఉండేది కాదు. ఈరోజు చూస్తే ప్రతి ఇంటిలో ఒక ఫోన్ కాదు, రెండు చేతులతో రెండు ఫోన్లు పట్టుకుంటున్నారు.
ఫోన్ మన చేతిలో ఉంటే అన్నీ మనం చేసుకోవచ్చు. ఒకప్పుడు మీరు కరెంటు బిల్లు కట్టాలంటే కోటబొమ్మాళి వెళ్ళి ఏ ఆఫీస్కి వెళ్ళి కట్టేవారు. ఈరోజు అక్కర్లేదు, కొద్దిగా తెలిసిన వాడు ఉంటే ఇంట్లో కట్టుకోవచ్చు. దీనికి తోడు మన యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఈసారి మన జిల్లాలో 2,50,000 మందికి ఇస్తున్నాం. మీరు పాస్ పుస్తకం తీసుకోండి, ఒకసారి స్కాన్ చేయండి, లేకపోతే ఫీల్డ్ చూడండి, మ్యాప్ కూడా ఉంటుంది. నేను ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్ కొడుతున్నాను, మ్యాప్ కూడా ఉంటుంది. ఇది ఎక్కడ, ఏ రోడ్డు పక్కన, ఏ వీధిలో ఎక్కడ ఉందో ఆ మ్యాప్ కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు క్యూఆర్ కోడ్ కొడితే మొత్తం మీకు వివరాలన్నీ వస్తాయి. మీకు తప్పులుంటే మళ్ళీ సరిచేసి కొత్త పాస్ పుస్తకం కూడా ఇస్తాం. అందులో దిద్దడాలు మరి ఉండవు, అన్ని దగ్గరలో దిద్దడాలే. ఈ మధ్య 18 మాసాల నుంచి నాకు ఒక పని లేదు. వచ్చినసారల్లా ఆర్డీఓ గారికి గంట అరగంట టైం ఇస్తే అదే పని. 2014-19లో నా కార్యకర్తలందరూ తిడతారు, ఎక్కడైనా భూమి ఉంటే మాకేవో పట్టాలు ఇస్తే బాగుండు కదా, లేదా మేము ఆక్యుపై చేసుకుంటాం మాకు ఇచ్చిస్తే బాగుండు కదంటే, ఇది ప్రభుత్వ భూమి, ప్రజలతో ఎన్నుకోబడ్డాం, మనం కస్టోడియన్గా ఉండాలి, కాపలాదారుడిగా ఉండాలని మొత్తం భూములన్నీ నేను కాపలా కాస్తాను. ఎప్పుడు అధికారం నాకు. టెక్కల్లో 300-400 కోట్ల రూపాయల ఆస్తి ప్రభుత్వ భూమి అయితే 2014-19లో దాన్ని కాపలా కాసి మొత్తం ఉంచారు. 2019లో అధికారం పోయింది. మన కళ్ళ ముందే ఎవడైనా చిన్న పిల్లడికి అడిగి లేపితే ఇది ఎవరి భూమి అంటే ఇది ప్రభుత్వ భూమి అని చెప్తాడు. అంటే తెలుసు, స్వతంత్రం వచ్చిన నుంచి ఇది ప్రభుత్వ భూమి, దానికి రికార్డు అక్కర్లేదు. అటువంటి భూములు 5 సంవత్సరాల్లో పాలకులు అందరూ ఒకటైపోయి మొత్తం ఆ భూములన్నీ కొట్టేశారు. మళ్ళీ అవన్నీ ప్రభుత్వానికి తేవాలంటే అష్ట కష్టాలు పడుతున్నాం. ఏముంది, రికార్డు మార్చిస్తే కోర్టులు అన్నీ చూడవు కదా. కోర్టుకి వెళ్ళంటే ఒక స్టే. ఏమండి ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు ఈ పని చేయండి అంటే కోర్టులో స్టే ఉంది, ఏమి చేయలేదు. ఉదాహరణకి టెక్కల్లో కోటబొమ్మాళి మీరు వెళ్ళి ఉంటారు, ఆ చివరికి రైతు బజార్ ఆ రోజు 2 ఇచ్చాను, ఒకటి కోటబొమ్మాళి, ఒకటి టెక్కల్లో. కోటబొమ్మాళి కట్టేసి ఓపెన్ చేస్తాం. టెక్కల్లో రైతు బజార్ కూడా 95% కట్టిస్తాం. జస్ట్ 5% మనం కడితే ఓపెన్ అయిపోతుంది. అప్పుడు ఎవడో ఒకడు ఇది నా భూమి అని కోర్టుకి వెళ్తే కోర్టు స్టే ఇచ్చింది.
కోర్టు స్టే ఇస్తే అధికారులు ఏం చేయాలి? ఇది మీది కాదు మాది అని కౌంటర్ వేయాలి. ఎంత దౌర్భాగ్యం అంటే ఒక ఆఫీసర్లందరూ ఉండి మీకు శాశ్వతంగా మీ గ్రామంలో రెవెన్యూ ప్రాబ్లమ్స్ లేకుండా చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇక మీ అందరి అభిమానంతో అధికారంలోకి వచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం. 18 మాసాలయ్యింది. అధికారం వచ్చామని ఆనందపడ్డాం. పరిపాలనలోకి వెళ్ళి చూస్తే రంజకమైన పాలన అందించాలి, భవిష్యత్ తరాలకు ఉపయోగపడిన పాలన అందించాలి. రాష్ట్రంలో ఆదాయం పూర్తిగా కుంటుపడిపోయింది. సొంత గొప్పల గురించి ఏవో పథకాలని చెప్పి విపరీతంగా అప్పులు చేసేసారు. ఆ అప్పులకి వడ్డీ కట్టుకోవడానికి అది కూడా ప్రజలకు తెలియాలి. ఇదేదో అప్పు అంటే నాకేం పోయిందని మీరు అనుకోవచ్చు, నా ఇంటికి వచ్చి అడుగుతారా, నా ఇంటికి వచ్చి వడ్డీ కట్టమంటారని మీరు అనుకోవచ్చు. అది మన డబ్బే. ప్రజలకి అది అవగాహన ఉండాలి. ప్రభుత్వం ఖర్చు పెడుతున్న ప్రతి పైసా ఇది ప్రజల డబ్బు అనేది మీరు గుర్తు పెట్టుకుంటే ఇంకా కొంచెం మీరు బాధ్యతగా ఉంటారు. అప్పు తెచ్చారు, ఎంత వడ్డీ కంటే 12%, 13%, 14% వడ్డీ కూడా తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక శాఖ మీద అవగాహన ఉంది కాబట్టి ఆయన వచ్చిన వెంటనే మొత్తం దృష్టి అంతా పెట్టి 12% వడ్డీ ఇచ్చినటువంటి బ్యాంకుతోనే మళ్ళీ మాట్లాడి కొన్ని బ్యాంకులు 5, 6, 7% తగ్గించారు. ఇందులో ఏముంది? అదే బ్యాంక్, అదే అప్పు. తగ్గిస్తే మాకేటంటారు? 12, 13% ఉన్న వడ్డీని 6-7% తగ్గిస్తే నాకు మొన్నే మా ఫైనాన్స్ మినిస్టర్ చెప్పారు, ఒక్క లోన్ మీదే 450 కోట్లు మిగిలింది. అలాంటిది ఎన్ని లోన్లు, ఎన్ని లక్షల కోట్లు తీసుకొచ్చారు, ఎంత డబ్బు, ప్రభుత్వ డబ్బు ఉప్పనంగా ఈరోజు బ్యాంకులు కడుతున్నారో ఈరోజు మనందరం కూడా తెలుసుకోవాలి. అటువంటి రాష్ట్రాన్ని అధికారం చేపట్టాం, ఎలక్షన్లో హామీలు ఇచ్చాం. ఈ హామీలన్నీ నెరవేర్చగలమా? ప్రజల యొక్క అభిమానం పొందగలమా? ఇక్కడే నేను ఎలక్షన్కి వచ్చి ఇక్కడే చైతన్య రథం మీద మాట్లాడాను. అవే రాత్రి అయింది, మీకు గుర్తుందో లేదు.
మాకు ఓట్లు వేయండి, 3,000 4,000 చేస్తాం, వికలాంగులకు 6,000 చేస్తాం, 10,000 మీరు చెవులు కొరుక్కున్నారు. తడపాలి. మనం ఎంత కంట్రోల్ చేయాలన్నా కంట్రోల్ చేయలేము. అందుకే మీరు ఆఫీస్కి వెళ్లకుండా మీరు సదుపాయాలు పొందొచ్చని వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. దాని మీద ఇంకా అవగాహన రావటం లేదు. దాని మీద కూడా అవగాహన కల్పించాలి. ఉదాహరణకి నాకు ఒక సర్టిఫికేట్ కావాలి, BC certificate. నేను బీసీని, BCD నాది, నా పేరు అచ్చెన్నాయుడు. సంవత్సరం సంవత్సరానికి నాది BCD ఇంకో కమ్యూనిటీ అయిపోదు, నాది పోలినాటి వెలమ ఇంకో కమ్యూనిటీ అయిపోదు. నేను మళ్ళీ చనిపోయిన వరకు ఇదే నాకు ఉంటుంది. కానీ దీనికి ప్రతి సంవత్సరం సర్టిఫికేట్ అడుగుతున్నారు. ప్రతి సంవత్సరం సర్టిఫికేట్ కావాలంటే తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. దీనికి అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. అందుకే ఇక నుంచి ఎక్కడికి మీరు వెళ్లకుండా మీ ఫోన్లోనే మీరు అన్ని సదుపాయాలు చేయడానికి వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. అది కూడా మీరు ఉపయోగించుకోవాలి. ఈరోజు రెవెన్యూ పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. ఇది కూడా మొన్ననే మాకు చంద్రబాబు నాయుడు గారు ఒక ఆదేశం ఇచ్చారు. అది అమలవుతుందో లేదో ప్రయత్నం చేస్తున్నాం. ఇక నుంచి గ్రామ సభలు పెట్టి మేమందరం వచ్చి మీకు పాస్ పుస్తకాలు ఇవ్వడం కాదు. ఇది హై టెక్నాలజీతో తయారవుతుంది. చెన్నైలో హై టెక్నాలజీతో ఈ పాస్ పుస్తకం తయారవుతుంది. మీరు ఎవరైనా విదేశాల వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉంటే, విదేశాలు వెళ్ళాలంటే మీకు పాస్పోర్ట్ కావాలి. పాస్పోర్ట్ అంటే వెళ్ళడానికి మనకి పెర్మిషన్. అది ఇవ్వాలంటే ముందు అప్లికేషన్ పెట్టుకుంటారు, పోలీసులు ఎంక్వైరీ అవుతుంది, తర్వాత ఆఫీసు వాళ్ళు వస్తారు, అన్ని ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసిన తర్వాత మన దగ్గరికి ఎవరు తెచ్చేవారు, రిజిస్టర్ పోస్ట్లోనే ఆ పాస్పోర్ట్ మీ ఇంటికి వస్తుంది, మీ సంతకం పెట్టుకొని మీకు ఇస్తారు. రేపు రెవెన్యూ పాస్ పుస్తకాలు కూడా అన్ని ఫార్మాలిటీస్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఎక్కడైతే ప్రింట్ అవుతుందో అక్కడ నుంచి డైరెక్ట్గా మీ ఇంటికే రిజిస్టర్ పోస్ట్లో పంపించాలని ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన చేస్తున్నారు. మధ్యవర్తులు లేకుండా నేరుగా కార్యక్రమం చేయాలని. ఇది అమలైతే మనకి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. దానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఈ పాస్ పుస్తకం ఇందులో చాలా సింపుల్. ఒక రైతు ఫోటో ఉంటుంది, పేరు ఉంటుంది, ఎంత భూమి ఉంటుందో ఇందులో రాస్తాం. మీకు తెలుసో లేదు, తహసీల్దార్కి అధికారాలు లేవు, ఆర్డీఓలకు లేవు. గత ప్రభుత్వంలో కంప్యూటర్కి అవుట్సోర్సింగ్ ఉద్యోగికి ఇచ్చేశారు. ఆయన ఏం చేసేవాడు? నీది నాకు, నాది నీకు. కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే నాకు ఒక్క సెంటు భూమి లేకపోతే 10 సెంట్లు, 20 సెంట్లు, ఎకరా కూడా రాసిన సందర్భాలు. అది మనకి మారిందో లేదో తెలియదు. నువ్వు నేనేమనుకుంటావు, నాకు ఎకరా భూమి ఉంది, హాయి ఉన్నాను, నాకేంటి, ఎవరు అడిగేవాడు ఏంటి నువ్వు అనుకుంటా. రికార్డులో చూస్తే ఒకరి భూమి ఒకరికి, నీది.